భువనగిరి పట్టణంలోని సింగిల్ విండో కార్యాలయం ముందు రైతాంగానికి వెంటనే యూరియా అందించాలని, సరిపడ యూరియాను వెంటనే ప్రభుత్వం బాధ్యత తీసుకొని ఇవ్వాలని, బ్లాక్ మార్కెట్కు తరలిపోతున్న యూరియాను నివారించి ప్రాథమిక వ్యవసాయ కేంద్రాల ద్వారానే యూరియా అందించాలని డిమాండ్ సాధన కోసం ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. భువనగిరి పట్టణం మండలంలో ఈ సంవత్సరానికి సంబంధించి దాదాపు 20,000 ఎకరాలకు సంబంధించిన వరి, పత్తి, ఇతర వాణిజ్య పంటలు ప్రధానంగా సాగు ఉన్నది. 20,000లో దాదాపు 21,000 వరి సేద్యమైంది. మిగతా 7,000కు సంబంధించి 5,000 పత్తి, మిగతా పంటలు కూడా సేద్యమైన పరిస్థితి ఉంది. ఈ 28,000 సాగులో ఈ భువనగిరి పట్టణానికి, మండలానికి 2,000 మెట్రిక్ టన్నులకు సంబంధించిన యూరియా అవసరం ఉన్న పరిస్థితి ఉంది. కానీ ఇప్పటికీ కేవలం 13,000 మెట్రిక్ టన్నుల యూరియా మాత్రమే రావడం జరిగింది. అంటే ఈ నెల చివరి వరకు యూరియా వేసినా వేయకపోతే వేసినా ఉపయోగం ఉండదు. అనేక మంది రైతులు ఇలా సింగిల్ విండో కార్యాలయాల చుట్టూ యూరియా కోసం తిరిగిపోతున్న పరిస్థితి ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వము పోయిన సంవత్సరం ఈ రాష్ట్రంలో ఎంతైతే సాగు అయిందో అంతే సాగు అయింది. మరి పోయినసారి లేని యూరియా కొరత ఈసారి ఎందుకు ఏర్పడ్డదనేది మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. కారణం, కేంద్రంలో మోడీ ప్రభుత్వము ఈ రాష్ట్రానికి అందించవలసిన యూరియా సరిగ్గా అందించలేని పరిస్థితి ఉన్నది. బ్లాక్ మార్కెట్కు తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన యూరియాను ఇతర రాష్ట్రాలకు ఇవ్వడం వల్ల ఈ రాష్ట్రంలో ప్రధానంగా యూరియా కొరత ఏర్పడ్డ పరిస్థితి ఉంది. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి సంబంధించిన 8 మంది ఎంపీలు ఉన్నారు, 2 కేంద్ర మంత్రులు ఉన్నారు. మరి వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు అనేది ఇలా రైతుల తరపున 2 కేంద్ర మంత్రులను, 8 మంది ఎంపీలను సిపిఎం పార్టీగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. రాష్ట్రంలో యూరియా లేదనంటే ఈ కేంద్ర మంత్రులు, ఈ బీజేపీ ఎంపీలు ఏం చెప్తున్నారంటే యూరియా వాడకం ఎక్కువ పెరిగిందని చెప్తా ఉన్నారు. చాలా తప్పుడు పద్ధతి. మీరు అధికారంలో రాకముందుకు ఒక మాట, అధికారంలోకి వచ్చినాక ఒక మాట మాట్లాడడం చాలా తప్పైన పద్ధతి. ఇప్పటికైనా రాష్ట్రానికి రావాల్సిన యూరియా తక్షణం అందించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ఎమ్మెల్యేలు, మంత్రులు ఈ రాష్ట్రంలో యూరియా లేకపోతే మీరు ఏం చేస్తున్నారని మేము అడుగుతా ఉన్నాం. మీరెందుకు ఢిల్లీ ప్రభుత్వాన్ని నిలదీస్తలేరు? ఎందుకు ఢిల్లీలో ధర్నా చేస్తలేరు? ఎందుకు మోడీ ప్రభుత్వాన్ని గల్లబట్టి అడుగుతలేరు అనేది మేము సిపిఎం పార్టీ తరఫున రైతుల పక్షాన ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడే భువనగిరి జిల్లా కేంద్రంలో ఇక్కడ ఉన్న సింగిల్ విండో ఆఫీస్కు రాకుండా యూరియా ప్రైవేటు వాళ్లకు లారీల కొద్ది యూరియా వచ్చిన పరిస్థితి ఉంది. మరి ఏడీఏ గారు, జిల్లా కలెక్టర్ గారు ప్రభుత్వ ఆఫీసులకు రాకుండా ప్రైవేటు డీలర్లకు మీరు ఎందుకు అందిస్తా ఉన్నారు? ఏం లాభపడి ఆశిస్తా ఉన్నారు? ఏమి ఆశించి యూరియా ప్రైవేటు వ్యక్తులకు మీరు అమ్ముతున్నారనేది మేము సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా భువనగిరి మండలం టౌన్తో పాటు జిల్లా వ్యాప్తంగా రైతాంగానికి సరిపడా యూరియా అందించాలని, లేకపోతే సిపిఎం ఆధ్వర్యంలో పోరాటాన్ని పెద్ద ఎత్తున కొనసాగిస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిక చేయడం జరుగుతూ ఉంది.
అందించాలి యూరియా కొరతను, నివారించాలి యూరియా కొరతను జిందాబాద్ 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 సిపిఎం సిపిఎం.
నివారించాలి, నివారించాలి. సిపిఎం జిందాబాద్, సిపిఎం జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.